పదహారు ప్రాయంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి, మ్మ్, నేటి సరికొత్త జాజి పువ్వల్లే నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని చూడండి, ఎందుకంటే శంకర్ గారి ఇమాజినేషన్ ఫోన్లో కానీ టీవీలో కానీ సరిపోదు కాబట్టి దానికి బిగ్ స్క్రీన్ ఎక్స్పీరియన్స్ ఒకే మార్గం. So please go enjoy Bharateeyudu two July twelfth worldwide. నేను మీ సిద్ధుని, నా టైం వస్తుంది. Get ready guys, I'll see you in theatres. Thank you.
Siddharth garu, one one question.
Yes Suma darling, last time నేను సుమా ఒక ఈవెంట్ చేస్తుంటే ఇలాగే కౌగిలిస్తూ మాట్లాడాం. అందరూ ఏంటి ఇద్దరు మరీ అతి చేస్తున్నారు, ఓవర్ చేస్తున్నారు. మేము ఇంతే అండి, ఇలాగే ఉంటాం, ఇంకా చేయబెట్టుకుంటాం. ఏం చేస్తారు మీరు? ఆ, చెప్పు.
Siddharth garu, ఏ విషయంలో మీకు జీరో టాలరెన్స్? ఇందులో మనకి జీరో టాలరెన్స్ కనిపిస్తోంది ఇన్ the trailer.
మీ మీకు బాగా తెలుసు నా కోపం చాలా టక్కమని వచ్చేస్తుందని.
అవును,
సో నాకు జనరల్గా చాలా విషయాల మీద జీరో టాలరెన్స్ పాలసీ ఉంటుంది. అబద్ధం చెప్పడం నాకు ఇష్ట అస్సలు ఇష్టం ఉండదు. అండ్ ఒక మనిషిని నేను పెద్దోడిని నువ్వు చిన్నోడిని అని ఎవరైనా అనుకుంటే నాకు దాని మీద zero tolerance. All human beings are created equal and we will remain equal.
believe that too. Thank you so much.
Thank you Suma, thank you. Big round of applause for Suma.
Thank you, thank you, thank you.
ప్రతి ఫంక్షన్లో ఇంకా యంగ్ అవుతూనే పోతున్నారు, గ్లామర్ అసలు అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అట్ the same time చక్కటి తెలుగు మాట్లాడి మంచి పాటలు పాడి అందరినీ ఆదరిస్తూ భారతీయుడు త్రీ ఫోర్ ఫైవ్ అన్నిటికీ మీరే యాంకర్ చేస్తున్నారు. Thank you very much, God bless.
ఈ ప్రపంచంలో ఏదైనా మారకుండా ఉంది అంటే అది మన ఇద్దరి గ్లామరే.
అది మన ఇద్దరే, మనం ఇలాగే ఉంటాం.
Yeah,
ట్వంటీ ఇయర్స్ ఛాలెంజ్ తీసుకోండి, అట్లాగే ఉంటాం, అంతే.
thank you so much. Thank you Siddharth garu.
Done, thanks.
Thank you, thank you, thank you very much. Okay, so Bharateeyudu two గురించిన ఇంత డిస్కషన్ జరిగింది.